రాజేంద్రనగర్ ఎర్రగూడ బస్తీలో సమస్యలపై ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. సామా ఇంద్రపాల్ రెడ్డి బస్తీలో ఉన్న తమ సమస్యలు విన్నవించుకున్నారు. ఈ సమ్మేళనంలో తమ కాలనీలో ఇళ్లపై నుంచి కరెంటు తీగలు వేలాడుతున్నాయని అధికారులు ప్రజా ప్రతినిధులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అదనపు అంతస్తులు నిర్మించుకోవాలంటే ఇబ్బందులు ఏర్పడ్డాయని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఇక బస్తీలో విద్యుత్ దీపాలు వెలగడం లేదని, శ్మశాన వాటికలో దహన సంస్కారాలకు బోర్ లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. కమ్యూనిటీ హాల్, సమైక్య పొదుపు సంఘ బస్తీ దవాఖానా, అంగన్వాడీ భవనాలు నిర్మించారని బస్తీ ప్రజలు సామా ఇంద్రపాలారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఇంద్రపాలారెడ్డి మాట్లాడుతూ ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు గడప గడపకు అందే విధంగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఇక స్థానికంగా ఉన్న డ్రైనేజీ, పరిసరాల పరిశుభ్రత, కరెంటు, నీరు, ఇళ్ల స్థలాల వంటి సమస్యలపై అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మీకు వ్యక్తిగతంగా ఏదైనా సమస్య వస్తే మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయన్నారు. ఇక ఆర్థికంగా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటా అన్నారు.
మాకు ఏదైనా మా మా సమస్యలు ఏదైనా ఉన్నా మేము మాట్లాడుకోవాలన్నా, మేము పొదుపులు కట్టుకోవాలన్నా కానీ, ఇప్పుడు బతుకమ్మ చీర పంచాలన్నా కానీ మేము ఇష్టం బయట వేసుకొని పంచుకున్నాం పోయిన సంవత్సరం. అక్కడ రూమ్ ఇవ్వాలన్నా కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందంట, స్కూల్ పిల్లలు ఉంటారు కాబట్టి మేము ఇయ్యమని వాళ్ళు అంటున్నారు. రోడ్ పైన వేసుకొని పంచుకున్నాం అన్నామన్న. ఎక్కడైనా ఒక రూమ్ మాకు మహిళా భవన్ కట్టిస్తే మాకు ఏది ఉన్నా కానీ మేము అక్కడ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అక్కడ చేసుకుంటాం అన్న. మాకు మహిళా దినోత్సవం కానీ, మా గ్రూప్ల డబ్బులు కానీ, మా మహిళల గ్రూప్ల మీద ఏదైతే సమస్య వచ్చినా కానీ మా మీటింగ్స్ కానీ అక్కడ పెట్టుకుంటామన్న. అలాగే ఎర్రబోడకి ఎవరికన్నా ఈ ఈ స్కీము ఇల్లు ఇల్లు గురించి స్కీమ్ ఉంటే అట్లా స్థలాలు ఉన్న వాళ్ళకు ఏమైనా డబ్బులు కూడా ఇప్పియండి అన్న, కట్టుకుంటారు. అందరు ఉన్న వాళ్ళు లేరు కదా, లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా. అట్లా ఏదన్నా వర్తిస్తే గవర్నమెంట్ స్కీములు వర్తిస్తే మాకు చూసి ఇవ్వండి సార్.
సుభాష్ అన్న పోయిన కూడా మా సమస్యలు ఎవరు అరుచుకునేది లేదు, తెలిసేది లేదు, కొట్లాడని పెద్ద మనుషులే లేరు. ఎర్రబోడకు బస్సు ఈడికెళ్ళి ఎర్రబోడకు రింగ్ రోడ్ పోవాలంటే యాభై రూపాయలు, మళ్ళీ రానికే యాభై రూపాయలు. కోటి బస్సు లేదు, మెహదీపట్నం బస్సు లేదు. ఆడపిల్లలు పోవాలంటే రింగ్ రోడ్కి ఎట్లా పోవాలి? ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ఎండకి ఎట్లా పోతాం రింగ్ రోడ్కు? అసలు ఎవరు అరుచుకున్న.
ఆ, బతికిన వాళ్ళకి ఇట్లకెళ్ళే తెచ్చుకోవాలి, తానాలు చేపియాలి. బోరింగ్లు అన్నీ ఇరగొట్టిరు, కమ్ములు ఊకున్నారు. ఆ, ఎట్లా చేయాలి మరి? చచ్చిన వాళ్ళకి ఇట్లకెళ్ళే తెచ్చుకుంటారు.
సో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఏమంటుంది, ఇందిరమ్మ ఇండ్లు అంటుంది. ప్లస్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా, లేకపోతే ఖాళీ జాగా ఉన్న వాళ్ళకు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తామంటున్నారు. మన ఇల్లు పాతగా అయిపోయి ఖాళీ కట్టుకుంటామంటే ఇక రాత్రి గుల్ల కొడితే పొద్దుగాల ఖాళీ అయిపోతుంది. ఆ ఖాళీ జాగా చూపెడితే ఐదు లక్షలు ఇస్తారా ఇయ్యరా అనేది మనం పరిశీలించుకోవాలి. శాంక్షన్ ఇల్లు మీకు అది ఎలిజిబుల్ ఉన్నామా లేదా, మనం అర్హులమా కాదా. ఎస్, మనకు ఐదు లక్షలు వస్తే నీళ్ళు రాత్రి గుల్ల కొట్టేసేస్తే పొద్దున ఐదు లక్షలు వస్తే మంచిగా కొత్త ఇల్లు కట్టుకోవచ్చు. అలాంటివి ఉన్నాయని స్కీమ్లు ఏమేమి ఉన్నాయో చూసుకొని మనం అందరం కుటుంబం లాగా ఉండి ఒకరి మీద ఒకరు కాంప్లైంట్ ఇచ్చుకోకుండా ఒకరికొకరు సహాయపడి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మీకు గవర్నమెంట్ నుంచి ఎంత వస్తుందా, ఐదు లక్షల నుంచి యాభై లక్షలు రాని, లక్ష రూపాయలు రాని, కోటి రూపాయలు రాని, లబ్ధి ఎంత వస్తే అంత మనం తీసుకోవాలి గవర్నమెంట్ నుంచి. అప్పుడే మనం దాన్ని మొత్తం పూర్తిగా చేసేటప్పుడు గిట్ట ఆ రోజు ఈ కంపడ వాళ్ళు లేదు, చిన్న గుడి ఉన్నది, రాయి ఉన్నది, ట్రాన్స్ఫారం ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఆ రోజు మనం కౌన్సిలర్ అయిన తర్వాత దీన్ని డెవలప్ చేస్తే రేపు ఇక్కడ జరగబోయే కళ్యాణాలు ఆడపిల్లలు పేదలకు ఏ చిన్న ఫంక్షన్స్ చేసుకున్నా ఉచితంగా ఉచితంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే బీరప్ప గుడికి ఉన్న స్థలాన్ని కాపాడి కబ్జాలకు కాకుండా దీనికి సహకరించినాం ఆ రోజు. సో ఇది మన అందరిది, ఏ ఒక్కరిది కాదు, ఇది మన అందరిది, ఎర్రబోడ వాసులది. సో ఎవరైనా కులాలకు మతాలకు తావు లేకుండా ఎవరికి ఏ కార్యం ఉన్నా ఇందులో మనం ఫ్రీగా చేసుకోవచ్చు. సో అలాంటి ఇదొకటి ఎర్రబోడ ఉంది, పెద్ద ప్రాంగణం వెంకటేశ్వర స్వామి గుడి. వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. కానీ టెంట్ పైసలు పెట్టుకుంటే ఫంక్షన్ హాల్ లక్ష రూపాయలు మిగులుతుంది. మీరు ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు ఉన్నాయి కాబట్టి మీ ఎర్రబోడ అదృష్టం ఏంటంటే ఈ రెండు దేవస్థానాలు మనకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమాలన్నా ఒక లక్ష రూపాయలు తగ్గించడానికి ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా బడి, ఆ రోజు ఎర్రబోడలో బడి గిట్ట డెవలప్మెంట్ కోసం రూములు కావాలని చెప్పి ఒకటికి రెండు ప్రాథమిక పాఠశాల నుంచి మనం దాన్ని ఉన్నత పాఠశాలకు తీసుకుపోవాలి. అంటే పదో తరగతి వరకు తీసుకెళ్తే మన పిల్లలు ఇక్కడే చదువుకొని పై చదువులకు పోతారు ఫ్రీగా. సో దాన్ని ముందుకు తీసుకుపోవాలి. సో ఇటువంటి అన్నీ ఉన్నాయి. ఇక ఈ ఆరోగ్యానికి వస్తే ఇక ఈ ప్రభుత్వం అయితే కొత్తగా చెప్పింది, సంతోషం అది. అంతకుముందు రెండు లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీ మూతపడిపోతే ఈరోజు పది లక్షల రూపాయలు శ్రీ ఆరోగ్యశ్రీ ఇస్తున్నది. అంటే మీరు అపోలో పోయినా, కాంటినెంటల్ పోయినా, కేర్ హాస్పిటల్ పోయినా, పెద్ద హాస్పిటల్ ఎక్కడ పోయినా మీకు ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు వైద్యం అందిస్తుంది ప్రభుత్వం. చాలా సంతోషం. ఇక మనకి ఇంట్లో కావాల్సిన ఇక ధరలు అయితే ఇక చాలా ఉన్నాయి. ఇక రాజకీయంగా మాట్లాడితే మీరు వేరే అనుకుంటారు. ఇప్పుడు మీ పర్సనల్ సమస్యలు ఏమున్నాయో ఈ డైరీ ఖచ్చితంగా నేను పెట్టుకుంటాను. ఇవే కాకుండా నిత్యావసరంగా ఎవరికైనా ఏదైనా పని పడితే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ చిన్న చిన్న ఇబ్బందులకు మాకు రెండు వేల రూపాయలకు, నాలుగు వేల రూపాయలకు, పదివేల రూపాయల వరకు ఇబ్బంది అవుతుందన్నా మాతో అయితే లేదనుకుంటే ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి చిన్నగా రెండు వేల నుంచి పదివేల రూపాయల వరకు దానికి ఎస్ నిజమే. ఇప్పుడు వెంకట్ ఉన్నాడు, నరసింహ ఉన్నాడు, చాలామంది సోదరులు ఉన్నారు, అరుణ ఉంది, రాణి ఉంది. వీళ్ళు అన్న ఇగో ఈమెకు పదివేల రూపాయలు నువ్వు సాయం చేయాలన్నా ఆమెకు అవసరం ఉందని చెప్పి ఒక నలుగురుతో చెప్పించి ఆమెకు నిజంగా సాయం ఉందంటే ఆ క్షణమే వాళ్ళకి ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే వాళ్ళకి అవసరం ఉందంటే తీర్చాలి మనం, ఆ తీర్చినప్పుడే గొప్ప. సో అట్లాంటి అవసరం ఉన్నప్పుడు మీరు నలుగురు బస్తీ వాసులు, వెంకట్ ఉన్నాడు అన్న ఇగో మా పాపకు ఫీజు కట్టాలి, స్కూల్కి పోతలేదు, ఏడుస్తున్నది అన్నప్పుడు, అన్న వీళ్ళకి ఇబ్బంది ఉంది అన్నప్పుడు క-, తక్షణమే వచ్చి స్కూల్కి వెళ్ళి ఇరవై వేలు కట్టేదన్నా ఇగో ఇప్పుడు ఒక ఐదు వేలు కడతాము, నాలుగు సార్లు ఇన్స్టాల్మెంట్లు ఐదు ఐదు వేలు కడతామని చెప్పి ఒప్పించుకొని ఆ ఐదు ఐదు వేలు కట్టించిన ఆమె చదువు ముందుకు పోవాలి. సో ఆ విధంగా ముందుకు పోవాలి. సో ఆ విధంగా సహకరించే విధంగా నేను ముందట ఉంటానని చెప్పి ఖచ్చితంగా మీకు మాట ఇస్తా ఉన్నా. సో మీరు అందరు ఆదరించి, నన్ను ఆదరించి మీరు వచ్చినందుకు నా వయసు యాభై, వంద సంవత్సరాల వరకు బతకాలని కోరుకుంటా. ఎందుకంటే మీకు సేవ చేయాలని కోరుకుంటా.